Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నక్ష రోడ్ బిట్టు ఒక ఎకరం పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Polepally Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, కొండమల్లేపల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు, దేవరకొండ నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట, నక్ష రోడ్ బిట్టు. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా ఎకరం పది గుంటలు ఏదైతే ఉందో టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు గుండు గుత్తగా. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ అనేది ఉండదు. ఎందుకంటే ఎకరం పది గుంటలు ఉంది, ఇది మొత్తం కలిపి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వేరే పక్కన వాళ్ళకి వేరే పొలం పక్కన ఉన్న పొలం అమ్ముతున్నారని ఈ పొలం అమ్మడానికి పెట్టారు. ఈ పొలం అమ్మేసి వాళ్ళు వేరే పొలం తీసుకోవడానికి చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అర్జెంటే ఉంది. ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, స్లైస్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఓన్లీ సైట్ విజిటింగ్కి వచ్చే వాళ్ళు ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని ఇల్లు కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ప్లాట్ కానీ ఏదైనా సరే తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో లొకేషన్ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you for watching this video.